మీరు ఆ బిట్లు కూడా ఏమి మరి బీసీ సెంటర్స్లోకి వెళ్ళే అంత కొంచెం బాగా సటిల్గా ఉన్నాయి అవి.
అంతే సార్.
కొంచెం చదువుకున్న వాళ్ళకి తప్పితే జోకులు అర్థం కావు. కిషోర్ తిరుమల జోకులు
కిషోర్ గారు సార్. అంటే నాకు ఏంటంటే కొంచెం శనక్షణము, గోవిందా గోవిందా ఇలాంటి సినిమాలు ఉంటాయి కానీ సార్, అందులో
అన్నట్టు గోవింద గోవింద అంటే మీ రామ్ గోపాల్ వర్మ గారు లాంటి ఆయన కూడా మీ సినిమాని ఎంతో మెచ్చుకుని పోస్ట్ చేయడం, అసలు మీరు ఎట్లా రియాక్ట్ అయ్యారు?
అదే సార్ ఆయన సినిమాలో నాకు ఇలాంటి ఆయన సినిమాలు ఉంటాయి కదా సార్, ఈ గోవిందా గోవిందా, శనక్షణం, వీటి నేను చిన్నప్పుడు చాలా ఎగ్జైటెడ్గా చూసేవాడిని ఆ సినిమాల్ని. ఆ హ్యూమర్ని ఆయన ట్రీట్ చేసే విధానం చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించేది నాకు. నేను personally I'm huge fan of ఆయన టైప్ ఆఫ్ కామెడీకి. ఆ నెల్లూరు పెద్దారెడ్డి కానీ ఒక టైప్ ఆఫ్ ఫన్ సార్ అది, ఆ డార్క్ హ్యూమర్, అది ఆ చిన్న డార్క్ హ్యూమర్ ఉంటుంది కానీ సార్, అదే పెట్టాం దీంట్లో.
పరేష్ రావుల్ క్యారెక్టర్ కానీ. అవును,
అంటే లౌడ్గా కావాలని ఫన్ చేస్తున్నట్టు కాకుండా కొంచెం దాన్ని కమర్షియలైజ్ చేసేటప్పుడు so we kept it as సటిల్గా dark fun లాగా అలా పెట్టాము.
మాట్లాడారా రామ్ గోపాల్ వర్మ గారితో మీరు సినిమా?
సార్ లేదు సార్, మాట్లాడలేదు సార్, కలవాలి.
చాలా మంచి గొప్ప కామెంట్లు పెట్టారు మీ మీద.
అవును సార్, నేను కలవాలి ఆయన్ని. He's definitely one of those film makers. నాకు హ్యూజ్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది sir.
No, he is the one who has completely turned the events in Telugu cinema.
ఎక్కడ తెలుగే కాదు సార్, అక్కడ కూడా
హిందీలో కూడా. Rightly said, rightly said.
influence lot of people sir.
Must be proud of him అంతే. ఇప్పుడు మీరు ఈ సినిమాకి సంబంధించినంత వరకు ఏఐ సపోర్ట్ ఏమైనా తీసుకున్నారండి? కంప్లీట్గా సీజీ వర్క్లు ఎక్కడ?
ఏఐ అనేది సీజీలో ఫుల్గా ఏఐ సపోర్ట్ ఏం లేదు సార్. బట్ ఏఐ అనేది సెకండరీ హెల్ప్ లాగా వర్క్ చేసింది సార్ సినిమాకి. అంటే ఎక్కడో స్టోరీ బోర్డింగ్ చేయడంలోనో, పలానా క్యారెక్టర్ ఈ కాస్ట్యూమ్లో ఇలా ఉన్నారు కదా, ఈ కాస్ట్యూమ్లో ఉంటే ఎలా ఉంటుంది అని చెక్ చేసుకోవడానికో, ఇలా కొంచెం ఈజీ అయిపోయింది. ముందు స్కెచ్ చేసేవాళ్ళం, అది
స్కెచ్, అవును, ముందు స్కెచ్లు వేసాం.
స్కెచ్ చేసేవాళ్ళం. ఇప్పుడు స్కెచ్ బదులు వాళ్ళ రియల్ ఫేస్తోనే చూసేవాళ్ళం.
అవునండి.
సో ఇప్పుడు రియల్ ఫేస్తో చూసి ఇప్పుడు ప్రాపర్గా చూసి ఇది బాగుంది, వర్కౌట్ అవుతున్నట్టుంది అని, దీనివల్ల కొంచెం ఖర్చు తగ్గే అవకాశం కూడా కొంచెం ఉంది సార్. అంటే మేము ఫస్ట్ స్టేజ్లో చాలా కాస్ట్యూమ్స్ చేసాం. తేజుకి లుక్ క్రియేట్ చేయడానికి ఆ చిన్న ఆ టెక్స్చర్ ప్లే అవన్నీ మా కాస్ట్యూమ్ డిజైనర్ రేఖ, దాని తర్వాత తేజ గారి డిజైనర్ లంక, వీళ్ళందరూ చాలా టెక్స్చర్స్ అన్నీ ప్లే చేసి చాలా చేశారు. అది చాలా ట్రయల్ అండ్ ఎర్రర్తో కూడిన విషయం. చేస్తాం, బాగాలేదని చింపేస్తాం, మళ్ళీ చేస్తాం, మళ్ళీ చేస్తాం, మళ్ళీ చేస్తాం. కొంచెం ఏఐ వాడినప్పుడు results were faster.
Faster and to the point ఉంటాయి కదా, మీకు కళ్ళకి ఎదురుగుండా కనిపిస్తుంటే.
ఇదేదో బాగుంది, ఇది ఇక్కడ ట్రై చేయొచ్చా, ట్రై చేద్దాం అని అట్లా అందుకు బాగా హెల్ప్ అవుతుంది అని అనిపించింది sir as of now. But ఫ్యూచర్లో ఇంక దేనికి అది హెల్ప్ అవుతుంది అనేది మనం చెప్పలేం, ప్రిడిక్ట్ కూడా చేయలేం సార్. It It will be taking over lot of things.
Taking over lot of things. పైగా ఈ సోషల్ మీడియాలో ప్రభాస్కి మిమ్మల్ని ట్యాగ్ చేసి విపరీతంగా ట్రోలింగ్ జరుగుతున్నదండి.
ట్యాగ్ చేస్తే చేశారు సార్, నా పేరు పెట్టి నేనేదో చెప్పినట్టు పెడతారండి సార్ తమ్నేలు. అది ఆయన చెప్పిన వాయిసే, నా లేనిపోని ట్యాగులు పెడుతున్నారు సార్. అది ఇబ్బందిగా ఉంది.
ప్రభాస్ తాగేసి ఏదో ఉన్నాడని
అది ఏమన్నా మీనింగ్ఫుల్గా ఉందా సార్? అది ఆయన సూపర్ స్టార్ వచ్చి మన సినిమాకి వాయిస్ ఇవ్వడం అనేది మేము చాలా ప్రివిలేజ్లో ఫీల్ అయ్యి సినిమా ఆయన వాయిస్తో స్టార్ట్ చేస్తే ఒక స్టార్ట్ లాగా, ఒక ఎపిక్ లాగా ఫీల్ అవుతుంటే some fools are doing this sir.
కదా మరి.
ఇంకా then we cannot answer for them.
అదే మరి కానీ దాని మీద మరి మీరేమి don't personally don't react.
ఏం చేయగలం, ఏం చేస్తాం,
ఎక్కడ మీరు కామెంట్ కూడా మీరు ఎక్కడ సోషల్ మీడియాలో పెట్టినట్టుగా లేదు.
ఏం చేయలేదు సార్. ఇగ్నోరెన్స్కి అనవసరంగా మనం you should not comment ఏమో సార్,
అదేలేండి. అంటే But it creates, మీరు ఎక్కడో ఒక్కటి రియాక్ట్ అయ్యి రెస్పాండ్ అవ్వకపోతే అది అన్నెసెసరీ ఇంప్రెషన్ ఇవ్వడానికో లేకపోతే పీపుల్ ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ దాన్ని రిసీవ్ చేసుకోవడం ఇలాంటివి జరుగుతాయి కదా.
లీవ్ it. నేను ఎప్పటికప్పుడు ప్రతి ఇంటర్వ్యూలో చెప్తున్నా సార్, కాదు అడిగాము, రిక్వెస్ట్ చేసాము, ఆయన చేశారు. చాలా అంటే ఆయనకు అవసరమే లేదు, ఆయనకేం అవసరం ఉంది సార్?
ఆయనకి అవసరం, ఆయనకి అవసరం.
సినిమా ఏదో ఆయన ట్రైలర్ అవన్నీ చూసి వాళ్ళు ఏదో చేసుకుంటున్నారు, మనం మన సాయం మనం చేద్దామని ఆయన అనిపించి ఆయన చేశారు. సో ఆయన విషయం అడిగాం సార్, విశ్వ గారితో అడిగాము, ఆయన సినిమా చేస్తున్నారు కాబట్టి సార్ ఒక్కసారి అడుగుతారా అంటే ఆయన అడిగితే అప్పుడు ఆయన చెప్దాం భలేవారే అని చెప్పి ఆయన చేశారు.
ఓకే, మీరు వెళ్ళి అడిగారు ఆయన్ని? ఓకే, సినిమా చేస్తున్నారు. That added lot of, అంటే ఒక గొప్ప ఇంపాక్ట్ వచ్చింది.
డౌటే లేదు సార్.
prabhas voice వినగానే ఒక్కసారి థియేటర్లో shower of murmurs, shower of laughers అని కదా.
అదే అదే సార్, అంతే సార్.
సినిమా చూసారా ప్రభాస్ గారి మీది? Did you see the film, entire film?
చూడలేదనుకుంటా sir, చూడలేదనుకుంటా. ఆ ఎపిసోడ్ అంతా చూసి చెప్పారు. మరి బిజీగా ఉన్నారు షూట్స్లో నాకు తెలిసి, ఇప్పుడు చూసారేమో తెలియదు.
అదే ఫౌజీ దానిలో షూటింగ్లో బిజీగా.
ఆ షూట్స్ మధ్యలో ఆ గ్యాప్లో డబ్బింగ్ చెప్పారు నీట్గా.
మీరు కథ సినిమా చేయడం లేకపోతే మీరు నాలుగు స్ట్రగుల్ అవ్వడం అవన్నీ ఒక ఎత్తు అయితేనండి, అసలు ఈ విఎఫ్ఎక్స్ అన్నదాన్ని మీరు దానివల్ల మీ సినిమా బ్లాక్ అవ్వకుండా, ఫైనల్ ఇంపాక్ట్ మిస్ అవ్వకుండా థియేటర్లో అది చేసినందుకు మాత్రం ముందు మిమ్మల్ని గట్టిగా అభినందించాలి. That became a very big detriment. ఈ రోజున పెద్ద ప్రతిబంధకం అయిపోయింది, పెద్ద ఆటంకం అయిపోయింది. సినిమాలు రిలీజ్లు డేట్లు అనౌన్స్ చేయలేకపోతున్నారు Because of that.
అవునవును సార్.
అది మీరు అబ్జర్వ్ చేశారా?
లేదు లేదు, చూశాను సార్, చూస్తున్నానండి. లేదు సార్, అది దానికి కంప్లీట్ క్రెడిట్ నేను తీసుకోలేను.
అదే అండి,
Too many supervisors, too many people have worked on this film. So but luckily I'm fortunate to be captain here, అంతే.
of course కెప్టెన్. అదే అంటే వాళ్ళు ఎంతమంది ఉన్నా సార్ ఫైనల్గా you will have to check every moment, every minute, every second.
అదే sir,
అది పెద్ద ఇష్యూ కదా.
అవును సార్.
ఉన్నా కూడా అంటే ఈ సినిమాకి స్పెషల్గా ఎవరి సినిమాకి వచ్చినా కూడా ఏదో కమిట్మెంట్ మనం అడగకుండానే ఫుల్ కమిట్మెంట్తో వచ్చేసారు. అదేదో ఒక బ్రహ్మాండంగా, అందుకే పవర్ ఆఫ్ బ్రహ్మాండం అవన్నీ పెట్టుకుంటూ వచ్చింది సార్.
అవును,
సో వాళ్ళని మనం అడగకపోయినా కూడా వాళ్ళు సపోర్ట్ చేస్తారు. ఇంత కమిట్మెంట్, మీరు ఈ టైంకి వచ్చి ఈ టైంకి వెళ్ళిపోయినా చాలు అన్నా కూడా లేదు, ఫుల్ టైం వస్తాం, ఫుల్గా సపోర్ట్ చేస్తాం అని చేశారు సార్. అది
మీకు చాలా పెద్ద బ్లెస్సింగ్ అయింది సినిమా కదా.
చాలా పెద్ద ప్లస్ బ్లెస్సింగ్ సార్ అది. అంతే సార్.
ఇప్పుడు తేజ నా ఇంటర్వ్యూలో ఇక్కడే కూర్చుని మాట్లాడుతూ నేను అడిగాను, ఏంటి మరి తేజ సినిమా పెద్ద హిట్ అయితే ఏంటి సంగతి అని అడిగా. నేను హిట్ అవుతుంది సినిమా గ్యారంటీ, నేను నమ్ముతున్నాను. ఇక్కడ తనే అన్నాడు, ఇక్కడ సూపర్ హిట్ అని పెట్టి మనం ఇక్కడ మళ్ళీ ఇంటర్వ్యూ చేయాలి సార్ అన్నాడు నాతో. తప్పకుండా చేస్తాం గ్యారంటీ, కానీ పెద్ద హిట్ అని అన్నాను.
Yeah yeah sir.
అని మరి ఏంటి సంగతి అన్నా. అంటే లేదు సార్ హిట్ అయితే గ్యారంటీగా నాకు ఎక్కువ అమౌంట్ ఇస్తారు సార్ అన్నాడు. నా ఇంటర్వ్యూలో రికార్డెడ్ అది.
సూపర్.
మీకు కూడా అలాంటి కమిట్మెంట్ ఉందా?
ఏం లేదు సార్, నాకు నేను అసలు బేసిక్గా అసలు హిట్ అయితే తర్వాత ఏంటనేది తర్వాత ఆలోచిస్తున్నా సార్. హిట్ వరకు చాలు నాకు సార్ ఫస్ట్, తర్వాత అది అదే సార్,
అదేలేండి, మీరు పడ్డ స్ట్రగుల్కి హిట్ రావడమే చాలా పెద్ద బోనస్ కదా.
అంతే సార్. నాకు ఇది చాలు, ఇది హ్యాపీనెస్. అది next it will happen sir. అది
That's okay. నేను ఊరికే జస్ట్ కిడింగ్. తను ఆ మాట అన్నాడు ఇంటర్వ్యూలో నాతోని, అందుకని అఫ్కోర్స్.
సార్ సార్ లేదు సార్, లేదు సార్, ఆయన అన్నాడంటే జరుగుద్ది సార్,
అంతేనా?
అంతే.
ఎట్లా నాలుగు మీద పుట్టుమచ్చ ఉందా?
నా అది జరిగేంత వరకు ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. అది సార్. సో అది
అవునులేండి, అతనికి ఆ కమిట్మెంట్ ఉంది.
అదే సార్.
అయితే 3 ఏళ్ళు ఒకే సినిమా మీద ఉండి ఆల్మోస్ట్ 2 years కదా.
లేదు లేదు, అదే సార్, అంతే అంతే సార్. తేజు అన్నాడంటే అది జరిగి తీరుతుంది, చేస్తాడు అది జరిగి తీరేంత వరకు.
తర్వాత మీ ఇప్పుడు ఏఐ అన్నది కంప్లీట్గా మన లైఫ్లో అది ఎనీ ఏరియా ఆఫ్ యాక్టివిటీ అవనండి, బట్ ఏఐ అన్నది ప్లేయింగ్ ఎ మేజర్ రోల్ అండి. ఇప్పుడు మీ సినిమా ఈ రోజున అంత పెద్ద హిట్ అయ్యి అక్కడ హిందీలో కానీ సౌత్లో కానీ చాలా పెద్ద హిట్ అయ్యి సినిమా ఏదో అక్కడ అక్కడ ఇక్కడ ఒకటి రెండు రిమార్క్స్ ఉన్నాయి, ఓకే అది వేస్ట్ ఇది వేస్ట్, అది రన్నుని వీక్ చేసింది, లేకపోతే ఇంకా పేసింగ్గా ఉండేది, ఇలాగ రాయడం ఓకే. బట్ ఏఐ కూడా ఒక 2-3 కామెంట్లు రిలీజ్ చేసింది దీని మీద. అంటే కొంత వీక్ స్క్రీన్ ప్లే అని, లేకపోతే డిస్కనెక్ట్ బిట్వీన్ the ages అని, అప్పుడప్పుడు అశోక్ టైంలో జరిగింది ఇప్పుడు 2000 కనెక్ట్ చేశారని, ఇలాంటివి. How do you మీరు కామెంట్ చేయాలి అంటే ఒక టెక్నీషియన్ మీరు డైరెక్టర్గా, కెమెరామ్యాన్గా అండ్ అన్ ఎడ్యుకేటెడ్ పర్సన్ you're, ఏదో మామూలుగా కెమెరా డిపార్ట్మెంట్లో పనిచేసుకొచ్చిన మనిషి కాదు మీరు బీటెక్ అంటే చదువుకుని వచ్చారు. మీరు ఎలాగ దీన్ని కామెంట్ చేస్తారండి? యువతలేమో సినిమా పెద్ద హిట్, అవతల ఏ చెప్పేదేమో అలా చెప్తున్నది.
So how do you synchronize these two అండి? రెండింటిని కంబైన్ చేసి మాట్లాడారు.
ఒకటి నేను రియలైజ్ అయింది ఏంటంటే, వీటిని కూడా మనం ఆపలేము, we have to coexist. అందులో నిజంగా మనకు అనిపిస్తే సార్, అది తీసుకోవడానికి నేను రెడీ సార్. అందులో నిజంగా వీక్ స్క్రీన్ ప్లే అనే పాయింట్ని నేను యాక్సెప్ట్ చేస్తే లోపల అట్లీస్ట్ హార్ట్ఫుల్గా బయట చెప్తానా లేదా సెకండరీ పెడితే I will take it and work out on my next film. But నేను ఏ చెప్పే పాయింట్స్ని తీసుకోవాలంటే అది ఏంటంటే it is basically based on ఎవరైతే ఇన్పుట్ ఇస్తున్నారో వాళ్ళ బేస్ మీద వచ్చే అవుట్పుట్ సార్. అది వాడు ఏం ఇన్పుట్ ఇస్తున్నాడో నాకేం తెలుసు సార్.
కరెక్ట్.
వాడు ఏదో ఇన్పుట్ ఇస్తే అది దాన్ని నచ్చిన అవుట్పుట్ అది ఇస్తుంది. వాడి ఇన్పుట్ నా సినిమా ఇచ్చాడా అంటే వాడి సినిమా కాపీ పెట్టాడా? లేదు కదండి సార్. ఆడికి నా సినిమా మీద ఏమనిపించిందో వాడు అది రాశాడు. దానికి అది వీక్ అనిందా ఏమనిందా అది దానిది. ఎందుకంటే మేము సరదాగా చెప్పాలంటే ఇది ఒక
హిట్ టీవీ యాప్. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.